Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో మెంతికూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మెంతికూర రైస్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం ఏం పట్టదు. మరి ఈ సింపుల్ టేస్టీ మెంతికూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు బీన్స్ ముక్కలు, ఒక పావు కప్పు క్యారెట్ ముక్కలు, ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా మరీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదండి. వీటిని ఒక 60-70% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పావు కప్పు టమాటా ముక్కలు, అలాగే ఒక అరకప్పు సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా అయ్యేంత వరకు కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 కప్పుల మెంతికూర ఆకుని వేసుకోవాలి. ఇలా మెంతికూర ఆకు వేసుకున్న తర్వాత మెంతికూర ఆకంతా కూడా మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే మెంతికూర ఆకంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూను గరం మసాలాని కూడా వేసుకొని వీటన్నిటిని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద కప్పు మనం ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఈ అన్నం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నమంతా కూడా ఈ మెంతికూర ఆకులో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నామంటే మనకి menthi kura rice అనేది రెడీ అయిపోయిందండి. కావాలంటే ఇందులో మనము ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఈ menthi kura రైస్ని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి menthi kura రైస్ని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే menthi kura rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే అండి. ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ menthi kura రైస్ని లంచ్ బాక్స్లోకి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ టేస్టీ menthi kura రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.